అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుని నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము పదహైదో అధ్యాయము పదహారో వచనం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము ఉండుట మేలు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనం అంటే డబ్బులు, ఆస్తులు, అంతస్తులు ఎక్కువ ఉండేదానికంటే యెహోవా యందలి భయము భక్తి కలిగి ఎక్కువ లేకపోయినా పర్లే, కొంచెం ఉన్నా చాలు, అది చాలా మేలు మనకి. Praise the lord. ధనం ఎక్కువ ఉండడం వల్ల ఏమైతుందంటే ప్రశాంతత ఉండదు, నెమ్మది ఉండదు, నిద్ర పట్టదు. కాబట్టి దేవుని యందలి మనం భయము భక్తి కలిగి మనకున్నది కొంచెమైనా చాలు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు, సంతోషంగా ఉండొచ్చు. చూడండి, ఇక్కడ ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండో వచనంలోకి మనం వచ్చినట్లయితే, కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. చూడండి, కష్టజీవులు అంటే కష్టపడే వాళ్ళు, వాళ్ళు కొంచెమే తిన్నా లేకపోతే ఎక్కువ తిన్నా కూడా సుఖంగా ప్రశాంతంగా నెమ్మదిగా నిద్రపోతారు. కానీ ఐశ్వర్యవంతులైతే వారికి ఉన్న ధన సమృద్ధి చేత వాళ్ళకి నిద్ర పట్టదు. వాళ్ళకి ధన సమృద్ధి ఎక్కువ ఉంది కాబట్టి నిద్ర పట్టదు. అదే కష్టజీవులైతే డబ్బు లేనోళ్ళు, ఆస్తులు లేనోళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కష్టపడుతుంటారు కదా, అలాంటి కష్టజీవులైతే వాళ్ళకి టెన్షన్ లేదు, నెమ్మదిగా ఉంటారు, ప్రశాంతంగా కొంచెం తింటారు, తినేసి నెమ్మదిగా నిద్రపోతారు. రేపటి దినమే పరిస్థితి ఏంటో, ఇంక ముందు ముందు పరిస్థితి ఏందో, వచ్చే సంవత్సరం పరిస్థితి ఇట్లా ఆలోచన చేయరు. ఉన్నీలే ఈ రోజుటికి ఉంది, రేపు దేవుడు చూసుకుంటాడు అని నెమ్మదిగా నిద్రపోతారు. Praise the lord. కాబట్టి విస్తారమైన ధనం ఉండేదానికంటే దేవుని యందులో మనం భయభక్తులతో కూడిన కొంచెమున్నా కూడా చాలు, నెమ్మదిగా ఉండొచ్చు. మనం దేవుని యందు భయభక్తులు ఉంచాం కాబట్టి కొంచెం ఉన్నా కూడా అది మనకు సరిపోతుంది, సమాధానాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సుఖమైన నిద్రనిస్తుంది. దేవుని యందులో మనం భయము భక్తి లేకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తించి నేను డబ్బులు బాగా సంపాదించేయాలి, పెద్ద బిల్డింగ్ కట్టేయాలి, పెద్ద పెద్ద కార్లు కొనేయాలి, ఏది చేయాలి అనుకున్నాం అనుకో, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, ఆరోగ్యం కూడా ఉండదు. Praise the lord. కాబట్టి ఉన్నది కొంచెమే కావచ్చు, మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఆయనే ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే కొంచెమే ఉన్నప్పుడు కూడా సమృద్ధిగా మనము వాటిని అనుభవించగలుగుతాం. దేవుని యందు మనం భయము భక్తి లేకుండా ఆస్తులు అంతస్తులు ఎన్ని ఉన్నా కూడా ఉపయోగం ఉండదు. నెమ్మది లేని జీవితం ఎలా ఉంటుంది కదా. ఇక్కడ సామెతల గ్రంథము పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలోకి మనం వచ్చినట్లయితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. చూడండి, యెహోవా ఇచ్చే ఆశీర్వాదము మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ నరులు అంటే మనుషుల యొక్క కష్టం వల్ల దేవుడిచ్చే ఆశీర్వాదము ఎక్కువ కాదు. మనం కష్టపడడం వల్ల మనకు ఆశీర్వాదం రాను రాదు, ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తామో, ఆయన పాదాలు పట్టుకుంటామో, మన ప్రతి పరిస్థితిలోన, ప్రతి పనిలోన, అన్ని విషయాల్లో కూడా ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకొని ఆయన అడుగుతామో, నన్ను ఆశీర్వదించండి అని అడుగుతామో, అప్పుడు ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం మనకు ఐశ్వర్యం ఇస్తుంది. అంతేగాని మన కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. Praise the lord. కాబట్టి విస్తారమైన ధనం ఉండేదానికంటే యెహోవా యందలి భయము భక్తి కలిగి కొంచెం ఉన్న చాలు, సంతోషంగా ఉండొచ్చు, నెమ్మదిగా ఉండొచ్చు. Praise the lord. ఇప్పుడు ఎక్కువ ధనం ఉందనుకోండి, దేనికి ఖర్చు పెట్టాలో అర్థం కాదు, ఏదేదో చేస్తా అంటారు. ఒకవేళ ఇన్ కేసు ఎవరన్నా దొంగలు పడ్డారనుకోండి, అయ్యో నా డబ్బంతా బాయ్, నా డబ్బంతా బాయ్ అని చెప్పేసి బాధపడాల్సి వస్తుంది. ఒకవేళ ఎవరన్నా రైడింగ్కి వచ్చి రైడ్ చేయొచ్చు, మొత్తం డబ్బులంతా పోయిందనుకోండి, అప్పుడైనా బాధపడాలి. ఇలా డబ్బు ఎక్కువ ఉండడం వల్ల ఆ డబ్బులను బట్టి మనకు మనశ్శాంతి ఉండదు. ఎంతసేపు మన మనసు ఏకాగ్రత అన్నీ ఆ డబ్బు పైనే ఉంటుంది. డబ్బు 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 అని వేరే ఆలోచన ఉండదు. ఆ డబ్బు ఏం చేస్తుందంటే దేవునికి మనల్ని పూర్తిగా దూరం చేస్తుంది. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఎక్కువ డబ్బు సంపాదించేయాలి సంపాదించేయాలి అని ఆశపడకూడదు. విస్తారమైన ధనం కూడా మనకు అవసరం లేదు. ఉన్నది కొంచెమైనా మనం దేవుని అందలి భయము భక్తి కలిగి ఉంటే చాలు. ఆయనే మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆయనే మనల్ని దీవిస్తాడు. ఉన్నది కొంచెమైనా కూడా మనకి సమృద్ధిగా మనము వాటిని అనుభవించగలుగుతాము. కాబట్టి ఉదయకాల సమయంలో ఒకవేళ ఎవరన్నా విస్తారంగా నేను డబ్బు సంపాదించేయాలి, నాకు డబ్బులు కావాలి అని ధనాపేక్షతో పరిగెడుతున్నారు, ఒకవేళ లేకపోతే నాకు అసలు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, డబ్బులు లేదు, ఏంది లేదు, ఏందో నాకు ఈ లేమి ఈ కుదువు అని బాధపడుతున్నారు, వారందరితో కూడా దేవుడు చెప్తున్నాడు, విస్తారమైన ధనం కలిగి ఉండేదానికంటే యెహోవా యందలి భయము భక్తి కలిగి కొంచెం ఉన్న చాలు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఖచ్చితంగా ఆయనే ఆశీర్వదిస్తారు, ఆయనే దీవిస్తారు, ఆయన మీకు ఇస్తాడు ఖచ్చితంగా. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి. యేసయ్య, విస్తారమైన ధనం ఉండేదానికంటే నాయన ప్రభా మీ అందలి భయము భక్తి కలిగి కొంచెమున్నా చాలు తండ్రి, అది మాకెంతో మేలు కలుగు చేస్తుంది. లేదు మాకు డబ్బులు కావాలి, ఆస్తులు అంతస్తులు ఇంకా కావాలి, మేము పెంచుకోవాలని చెప్పేసి ధనాపేక్ష కలిగి ధనం కొరకు పరిగెడితే పరిగెడితే ఖచ్చితంగా బాధపడే పరిస్థితి వస్తుంది, దుఃఖపడే పరిస్థితి వస్తుంది. చాలామంది ఈ డబ్బులను బట్టి సూసైడ్ చేసుకునే స్థితికి కూడా వెళ్తారు. అలాంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ప్రశాంతత ఉండదు, సుఖంగా నిద్రపోలేం, సుఖంగా ఏమీ తినలేం, అలాంటి పరిస్థితి ఉంటుంది. అదే కొంచెం ఉన్నప్పటికీ చాలు కానీ వాళ్ళైతే కష్టజీవులైతే కష్టపడి కొంచెం సంపాదించుకొని ఆ రోజు గడిచేలా, అలాంటి వాళ్ళైతే ప్రభా నెమ్మదిగా కొంచెమైనా కావచ్చు, ఎక్కువైనా కావచ్చు, తినేసి సుఖంగా నిద్రపోతారు, ప్రశాంతంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు. డబ్బులు అధికంగా ఉండే వాళ్ళైతే ఎక్కడ దొంగలు వచ్చి పడతారో, ఎక్కడ దొంగలిస్తారో, ఎక్కడ రైడ్ చేస్తారో, నా డబ్బులు ఏమవుతుందో, నా ఆస్తులు ఏమవుతుందో అని నైనా ఇరవై నాలుగు గంటలు వాళ్ళైతే నెమ్మది లేకుండా ఉంటారు. అలాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది కాబట్టి తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నేను డబ్బు సంపాదించేయాలి అని ఆశపడే వాళ్ళు ఉన్నారు, వారందరితో కూడా ఈ మాటలు చెప్తున్నందుకు స్తోత్రాలు. డబ్బులు ఎక్కువ అవసరం లేదు, ఉన్నది కొంచెమైనా చాలు. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఆయనే నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు. నాకు డబ్బు లేదు, ఆస్తులు లేదని బాధపడే వారందరితో కూడా నీకున్నది కొంచెమైనా నీకు అది మేలు చాలు అని చెప్పేసి తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని, మరొకసారి ఈ మాటలు ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.